Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని తెలుసుకుందాం. సో ఇక్కడ చూసినట్లయితే కానిస్టేబుల్ నియామకాలకు గ్రీన్ సిగ్నల్ అంటూ రావడం జరిగింది. పదిహేను వేల ఐదు వందల పదహారు మంది అభ్యర్థులకు సుప్రీంలో ఊరట, తుది ఫలితాలనే ఫైనల్ చేస్తూ ఆదేశాలు. ఈ నెల పన్నెండు నుంచి నియామక పత్రాలు అంటూ ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన దాదాపు పదిహేను వేల ఐదు వందల పదహారు మంది అభ్యర్థులకు సుప్రీంకోర్టు నుంచి ఊరట లభించింది. టీఎస్ఎల్ పీఆర్బీ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్కు తీర్పు సానుకూలంగా వచ్చినట్లు సమాచారం. గత ఏడాది అక్టోబర్ నాలుగవ తేదీన ప్రకటించిన కానిస్టేబుల్ ఫలితాలనే ఫైనల్ చేస్తూ రెండు రోజుల్లో టీఎస్ఎల్ పీఆర్బీ తుది ప్రకటన చేయనుంది. ప్రశ్నపత్రంలో తప్పొప్పులపై high court single bench single bench ఇచ్చిన తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీ వేయనున్న హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ బోర్డు అధికారులు ఇటీవల సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో బోర్డుకు అనుకూలంగా తీర్పు వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో పోలీస్, జైళ్లు, అగ్నిమాపక, ట్రాన్స్పోర్ట్, ఎక్సైజ్ శాఖల అధికారులు టీఎస్ఎల్ పీఆర్బీ గత ఏడాది అక్టోబర్ నాలుగవ తేదీన ఇచ్చిన తుది ఫలితాలు ఫైనల్ అంటూ సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. ఆయా విభాగాల నియామక పత్రాలు తయారు చేసుకోవాలంటూ రాష్ట్ర హోంశాఖకు రహస్యంగా ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ఉన్నతాధికారులకు సెలెక్ట్ అయిన అభ్యర్థుల వివరాల జాబితా, ఇతర లేఖలు వెళ్లాయి. డ్రైవర్, మెకానిక్ పోస్టులకు లైన్ క్లియర్ అయినట్లు విశ్వసనీయ సమాచారం. కాగా సుప్రీం వాదనల సందర్భంగా నోటిఫికేషన్ వెలువడినప్పటి నుంచి తుది ఫలితాలు విడుదలయ్యే వరకు అన్నింటినీ పద్ధతి ప్రకారం నిర్వహించామని, సాంకేతికంగా ఎలాంటి పొరపాట్లు లేకుండా చూసుకున్నామని బోర్డు తరపు న్యాయవాది వాదనలకు ఎలాంటి అభ్యంతరాలు చెప్పకుండా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ హైకోర్టు వేసిన నిపుణుల కమిటీ గడువు కూడా దగ్గర పడుతూ ఉండడంతో ఈ కమిటీ కూడా బోర్డు వాదనకే కట్టుబడి ఉందని తెలిసింది అంటూ ఇచ్చారు. సో ఇక్కడైతే మనకు ఈ నెల పన్నెండు నుంచి నియామక పత్రాలు అంటూ తెలిపారు. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. పన్నెండు నుంచే నియామక పత్రాలు ఇచ్చేలా ప్రింటింగ్ ఏర్పాట్లు చేసుకోవాలని సీఎంఓ, హోంశాఖ నుంచి ఆదేశాలు వచ్చినట్లు సమాచారం. ఈ నెల పన్నెండవ తేదీన ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలను అందించనున్నారని సమాచారం. కాగా ఈ నెల పదిహేడు వేల పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో గత ప్రభుత్వం వీటిలో ఐదు వందల ఎనభై ఏడు ఎస్ఐ తత్సమాన ఉద్యోగాలు, పదహారు వేల ఆరు వందల నాలుగు కానిస్టేబుల్ తత్సమాన ఉద్యోగాలు ఉన్నాయి అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. కానిస్టేబుల్ నియామకాలకు గ్రీన్ సిగ్నల్ అంటూ రావడం అయితే జరిగింది.